Friends, welcome back to our channel Shaik Saidani. How are you all? I am fine. Shehzad, say hi. మా బాబు చూడండి హాయ్ చెప్తున్నాడు. అందరు హాయ్ చెప్పేసేయండి. హాయ్. గోంగూర అయితే కట్ చేస్తున్నాము. మొన్న గార్డెన్ టూర్ అని లాంగ్ వీడియో చేసినప్పుడు ఒక సిస్టర్ అయితే కామెంట్ చేశారు, మాది కల్లిపర, పార్సల్ పంపించండి అని. వాళ్ళకి ఇవ్వడం కోసం అయితే మా అమ్మ నేను కలిసి గోంగూర కట్ చేస్తున్నాం ఇప్పుడు. చాలా thank you అండి కామెంట్ చేసినందుకు. చాలా హ్యాపీగా అనిపించింది నాకు. అలాగే కామెంట్స్ చేస్తూ ఉండండి. ప్రతి ఒక్కరు వీడియో చూస్తున్నారు కానీ కామెంట్స్ చేయట్లేదు, లైక్ చేయట్లేదు. ప్లీజ్ లైక్ చేయండి, అందరూ కామెంట్ చేయండి. గోంగూర చూడండి, ఆ సిస్టర్ కోసం అయితే కట్ చేస్తున్నాను. మా అమ్మ వాళ్ళ చేత అయితే ఇచ్చి పంపిస్తాను ఇప్పుడు. ఇద్దరం కలిసి కట్ చేస్తుంటే మా బాబు కూడా మధ్యలో వచ్చి కట్ చేస్తున్నాడు. మీకు చెప్పలేదు కదా, ఇదిగో రీసెంట్గానే ఇక్కడ వంకాయ మొక్కలు కూడా నాటాను. మీకు చెప్పాను కదా వంకాయ గింజలు తీసుకొస్తాను అని. మొక్కలు తీసుకొచ్చాము. ఇక్కడ చూడండి, ఈ బీరకాయ మొక్కల పక్కన అయితే పెట్టాము. బాగున్నాయి కదా, చాలా పెట్టాము. ఇక్కడ ఒకటి, ఇక్కడ రెండు, అక్కడ రెండు అలా పెట్టాము. అది అవన్నీ పెట్టాము. అవన్నీ వంకాయ మొక్కలే. బీరకాయ మొక్కల పక్కన అయితే పెట్టాను. ఆ మొక్కలు ఎక్కడ నలిపోతాయో అని మా బాబు పక్క నుంచే వెళ్తున్నాడు. గోంగూర అయితే కట్ చేసేస్తున్నాను. చూడండి ఎంత ఉందో ఇంకా గోంగూర. నా ఛానల్ని ఇలాగే సపోర్ట్ చేయండి. ఇప్పుడు దాకా గార్డెన్ టూర్ ఎవరైనా చూడకపోతే వెళ్ళి చూసేయండి. ఎన్ని మొక్కలు ఉన్నాయో మీకే తెలిసిపోతాయి నా గార్డెన్లో. చూడండి ఎన్ని ఉన్నాయో. ఏంటి అందరు ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు? Mummy, say hi. Okay friends.